Welcome back to our channel Sandhya Nellore అమ్మాయి. ఇవాళ మనం మేడారం జాతరలకు వచ్చేసాం. గత నాలుగేళ్ల నా ప్లాన్ అనమాట ఇది. అంతా చదువుకొని వచ్చేసరికి ఇప్పుడు ఈ టైం అయింది. మేడారం జాతర అంటే కోట్లల్లో జనాభా వస్తారు, తొక్కిసలాట ఉంటాయి, అది ఇదని చాలా విన్నాను. చాలా అనుమానాలతో భయాలతో వచ్చాను. తీరా మనం ఎంట్రన్స్ చూ చూస్తున్నాం కదా, ఇవంతా చూసేసరికి నాకేం అంత పెద్ద అనిపించలేదు. ఓకే, not bad అనుకున్నాను. అలా అలా నడుచుకుంటూ పోతున్నాం చాలా దూరం. ఎందుకంటే ఎటు చూసినా మనకి ఎంట్రన్స్లే ఉన్నాయి. ఎటు చూడు నాలుగు వైపులా, ఎటు పోవాలో కూడా తెలియక అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళని కనుక్కొని వీళ్ళని కనుక్కొని మా గమ్యానికి, అంటే అక్కడ మాకు షెల్టర్స్ ఏమి ఉండవు, రూమ్స్ లాంటివి. జస్ట్ ఆ పట్టాలు గిట్టాలు కట్టి డేరాలు ఉంటాయన్నమాట. ఆ డేరాలు ఆ డేరాలు సమ్మక్క సారక్క గద్దె దగ్గర తీసుకుంటే మనకు దర్శనానికి ఈజీ అవుతుంది అని చెప్పేసి వెతుక్కొని పోవడానికి దాదాపుగా గంట గంటన్నర టైం పట్టింది మాకు. ఆ దారిలోనే ఇవంతా అనమాట. ఎటు చూడు మొత్తం లైటింగ్స్తో చాలా హంగామా ఉంది. ఇప్పటికింకా ఎవరు అంతగా జనాభా ఏం రాలేదు, టైం కూడా పెద్ద ఎక్కువ ఏం కాలేదు. ఓకే, బాగానే ఉంది, not bad అనుకున్నా. ఎందుకంటే మన రాజపాలెంలో జరిగే గన్నవరం తిరునాళ్ళలాగా అనిపించింది. ఇంకా ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందనమాట మనకి నరకం అంటే ఏంటిదనేది. నడిచి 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 కొంత దూరం అనేది వెళ్ళాక అమ్మవారు ఊరేగింపు అనేది జరుగుతుంది, స్టార్ట్ అయిందనమాట. ఓకే, అది స్టార్ట్ అయిన తర్వాత చుట్టూ జనాభా ఎక్కడ వాళ్ళు అక్కడ ఒక్కసారిగా ఒక బెల్లం ముక్క కింద పడితే ఈగలన్నీ ఎలా ముసురుకుంటాయో ఎట్ టైంలో అందరూ వచ్చేసారు. మేము యాక్చువల్గా గద్దెల దగ్గరికి, అమ్మవారి గద్దె దగ్గరికి పోవాలి. ఆ జర్నీ అనమాట ఈ నడక దారంతా పోతూ ఉన్నాం. సగం దారికి వచ్చేసరికి ఏదైతే విన్నానో, ఏదైతే భయం పెట్టుకున్నానో అదే ఎగ్జాక్ట్గా జరిగింది. మొత్తం తొక్కిసలాట అయిపోయింది. కొంచెం దూరం వెళ్ళి అక్కడ వెళ్ళలేక ఇంకా నేనైతే, వీళ్ళ ఫీలింగ్ ఏమో నాకు తెలీదు, నేనైతే చచ్చిపోతానన్న భయంతో రిటర్న్ వచ్చా. ఇంత పెద్ద వీడియోలో నేను ఎక్కడా కనిపించట్లేదు సరిగానే అని చెప్పి మా బావ బాధపడుతుంటే ఆయన్ని జూమ్లో చేసి చూపిస్తున్నా. ఆవిడ మా అక్క అనమాట, ఈ కుందేలు మొహోడు మా అన్న. ఇంత పెద్ద క్రౌడ్లో కూడా వీళ్ళు ఇంత హ్యాపీగా నవ్వుకుంటున్నారంటే అదొక సరదా అనమాట. ఇందాక నేను చెప్పిన నరకం ఏదైతే ఉందో అది ఇప్పుడు స్టార్ట్ అయింది. యాక్చువల్గా మేము గద్దె దగ్గరికి వెళ్ళిపోవచ్చాము, మధ్యలో రిటర్న్ అవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే అంత పెద్ద క్రౌడు, అసలు ఆ ఊపిరి కూడా ఆడదు. ఇదే నా లాస్ట్ వీడియో అన్నట్టు ఫీల్ అయిపోయాను నేను. ఈ మేడారం జాతరకి మరో పేరు కూడా ఉంది, తెలంగాణ రెండవ మహా కుంభమేళా అని పిలుస్తారనమాట.
ఇక ఇదంతా క్రాస్ చేసుకొని మేము ఆ గుడారాలు వెతుక్కొని అక్కడికి వెళ్ళే లోపల మధ్యలోనే నాకు టూ టైమ్స్ అమ్మవారు పూనకం వచ్చింది. అదంతా నేను రికార్డ్ చేయలేకపోయాను, ఎందుకంటే ఆ టైంలో వీడియో తీసే పరిస్థితి కాదు కాబట్టి. నేను ఇందాక చెప్పాను కదా, మనకి టెంట్లు ఇస్తారనమాట. అది ఒక టూ థౌజండ్ రూపీస్ కాస్ట్ అనమాట మనకి ట్వంటీ ఫోర్ అవర్స్కి. అవి వెతుక్కొని మేము అందులో ఒక గంట రెస్ట్ తీసుకున్నాం. మళ్ళీ ఎగ్జాక్ట్ పన్నెండింటికి అంతా దర్శనానికి స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ముందస్తుగానే ఆలోచించి పన్నెండుకి స్టార్ట్ అవ్వడం చాలా మంచిదైంది. పన్నెండింటికి స్టార్ట్ అయితే మేము మొత్తం దర్శనం చేసుకొని రిటర్న్ బయటకు వచ్చేసరికి దాదాపుగా నాలుగున్నర అయింది. అంటే నాలుగున్నర గంట టైం పట్టింది. చాలా క్రౌడ్ అనమాట. చూస్తున్నారుగా ఇంత క్రౌడ్. ఇది నైటు పన్నెండున్నర అట్ట అయింది టైము. లోపలికి వెళ్ళి అంతా చుట్టూ తిరుక్కొని, అంటే నేను మీకు ఇందాక చూపించుంటాను కర్రలు కట్టి అంతా క్యూ లైన్ ఉంది. అందులో మేము మళ్ళీ ఇదంతా జర్నీ చేసుకుంటూ వెళ్ళాల్సి వచ్చిందనమాట. లోపలికి వెళ్ళాము. చాలా అంటే చాలా దూరం ఉంది. నిజంగా నాకు సమ్మక్క సారక్క గురించి జీరో నాలె నాలెడ్జ్ ఉంది. అక్కడికి వెళ్ళాక గద్దెల దగ్గరికి వెళ్ళాక అందరూ బెల్లం గడ్డల్ని అలా విసిరేస్తున్నారు. అలా విసిరేయచ్చు అని కూడా నాకు తెలీదు. ఎందుకంటే ఒకరిద్దరిదైతే పూజారులు పట్టుకొని తీసుకోగలరు, కానీ అంతమందిదంటే కుదరదు కదా. బెల్లం గడ్డలు అలా విసిరేయడము ఒక ఎత్తు అయితే, అక్కడ ఒక పెద్ద కర్ర ఉంది, మీరు చూస్తున్నారు కదా, ఆ కర్రనే సమ్మక్క అని పూజిస్తున్నారు. నిజంగా ఆ స్టోరీ అయితే నాకు తెలియదు. నేను షాక్ అయిపోయాను. నేను ఇంకా ఏదైనా విగ్రహము ఇట్లా ఉంటుందని నేను చాలా అనుకున్నాను. At the same time Sammakka గద్దె నుంచి నేను కొంచెం సారక్క గద్దె దగ్గరికి వచ్చేసరికి నాకు కొంచెం ఆ వైబ్రేషన్ అనేది వచ్చింది. నేను ఆ బెల్లం గడ్డ విసిరేయలేకపోయాను. ఆ పూజారుల చేతికి అందించిన దాకా నేను ఒప్పుకోలేకపోయాను. బట్ చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. అండ్ ఫుల్ హ్యాపీ కూడా అయ్యాను. అమ్మవారి బ్లెస్సింగ్స్ నాకు నిజంగా అందాయి అనేది నేను అనుకుంటున్నాను. ఆ బ్లెస్సింగ్తో నేను బయటకు వచ్చానని నేను చాలా హ్యాపీగా వచ్చాను అనమాట. చూస్తున్నారుగా నా బెల్లం గడ్డ అక్కడ ఉండే వాళ్ళ చేతిలో పెట్టిన దాకా నా మనసు ఒప్పుకోలేదు అలా విసిరేయడానికి. ఇంకా అంతే, అంతటితో మొత్తం ఆ వీడియో అంతటితో కట్ చేసి మొత్తం ఫుల్ అలిసిపోయాము. మార్నింగ్ లేచి అమ్మవారికి కోడుల్ని కట్ చేస్తారు కదా, అవి కట్ చేసి వండుకొని తినేసి మేము సాయంత్రం మళ్ళీ రిటర్న్ అయిపోయాము రెండింటికల్లా. రెండింటికి రిటర్న్ అయితే నైట్ ఇంటికి వచ్చేసరికి దాదాపు ఎనిమిదిన్నర అయిపోయింది. అంటే అంత ట్రాఫిక్ అన్నీ ఉన్నాయి. మేము జాతర నుంచి బస్ స్టాండ్కి వెళ్ళడానికి దాదాపుగా ముక్కాలు గంట టైం పట్టింది. అక్కడికి వెళ్ళాక గాడ్స్ గ్రేస్ మేము ఉన్న క్యూలో అంత పెద్ద జనాభా ఏం లేరు. చూసారుగా, ఇక్కడ కూడా మళ్ళీ తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు జరుగుతున్నాయి క్యూ లైన్లో కూడా. ఎవరికి పుట్టావురా నువ్వు అన్నట్టుగా. ఇంతటితో మన వీడియో ఎండ్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, టాటా, బాయ్.